Welcome to general talks. America మన భారత్ యొక్క ఎగుమతులపై విధించిన ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ ఏదైతే ఉందో అది పోయిన నెల ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు నుంచి అఫీషియల్గా అమలు చేస్తున్నట్టు అమెరికా ప్రకటించినప్పటికీ మన భారత్ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అమెరికాకి వ్యతిరేకంగా మొండిగా నిలబడటమే కాకుండా తిరిగి అమెరికాపైనే మన భారత్ చర్యలు తీసుకుంటున్న తీరును చూసి ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోతున్నాయి. మన భారత్ అమెరికా యొక్క పెత్తనానికి వ్యతిరేకంగా చేస్తున్న ఈ యుద్ధానికి ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు మన దేశానికి అండగా అమెరికాకి వ్యతిరేకంగా కదిలేందుకు ముందుకు రాబోతున్నాయి. సో ఇప్పుడు మన భారత్ అమెరికా పైన తీసుకున్న చర్యలు ఏంటి, ఈ చర్యల వల్ల అమెరికాకు వచ్చే నష్టం ఏంటి, మరియు మన భారత్ అమెరికాకి వ్యతిరేకంగా చేస్తున్న ఈ యుద్ధానికి ప్రపంచంలో ఉన్న ఏ దేశాలు మనకి సపోర్ట్ చేస్తున్నాయో ఈరోజు మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో ఎప్పట్లానే టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే మన భారత్ అమెరికాకి వ్యతిరేకంగా తీసుకుంటున్న కొన్ని చర్యల గురించి ఇప్పుడు మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. భారతదేశం మన దేశంలో సొంతంగా ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ యుద్ధ విమానాలను తయారు చేసుకునేందుకు అనుగుణంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన అన్ని పనులకు మన భారత ప్రభుత్వం ఆమోదం తెలపడం జరిగింది. మనం సొంతంగా డెవలప్ చేయాలనుకుంటున్న ఈ యుద్ధ విమానం పేరు advanced medium combat aircraft, దీన్నే ఏఎంసీఏ అని కూడా అంటారు. మన భారత్కి సొంతంగా యుద్ధ విమానం తయారు చేసుకునే టెక్నాలజీ ఉన్నా కానీ ఈ యుద్ధ విమానానికి సంబంధించిన ఇంజిన్ని తయారు చేసే టెక్నాలజీ ఏదైతే ఉందో అది మన భారత్ వద్ద ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందలేదు. అందుకనే ఇప్పుడు మనం తయారు చేసుకోవాలనుకుంటున్న ఈ ఫిఫ్త్ జనరేషన్ ఏఎంసీఏ స్టెల్త్ యుద్ధ విమానాలకు అవసరమైన ఇంజిన్స్ని మొదట్లో మనం అమెరికాకి చెందిన జనరల్ ఎలక్ట్రానిక్స్ అనే కంపెనీ నుంచి దిగుమతి చేసుకోవాలని భావించాం. కానీ రీసెంట్గా అమెరికా మన భారత్ పట్ల కక్షపూరితంగా మరియు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నందుకు మన భారత్ కూడా అమెరికాకి వ్యతిరేకంగా మన యుద్ధ విమానాలకు అవసరమైన ఈ ఇంజిన్స్కి సంబంధించిన డీల్ ఏదైతే ఉందో అది అమెరికాతో కాకుండా రీసెంట్గా ఫ్రాన్స్కి చెందిన సాఫ్రాన్ అనే కంపెనీతో కుదుర్చుకోవడం జరిగింది. ఈ డీల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ని మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు అఫీషియల్గా అనౌన్స్ కూడా చేయడం జరిగింది. సో అమెరికా మన భారత్ పట్ల వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నందుకు మన భారత్ నుంచి అమెరికాకి వెళ్ళవలసిన ఒక భారీ డిఫెన్స్ డీల్ ఆ దేశానికి వెళ్లకుండా ఆగిపోయిందన్నమాట. ఇక మన భారత్ అమెరికా పైన తీసుకుంటున్న రెండో చర్య గురించి చెప్పాలంటే అమెరికా తమ దేశానికి ప్రపంచ దేశాల నుంచి వస్తున్న పోస్టల్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఈ పోస్టల్ సర్వీసెస్కి సంబంధించిన అన్ని ఆర్టికల్స్ మరియు ఐటమ్స్ పైన వాటి యొక్క సైజ్ మరియు ధరతో సంబంధం లేకుండా ఇక మీదట కస్టమ్ డ్యూటీ ఛార్జెస్ వసూలు చేయనున్నట్లు అమెరికా ప్రకటించింది. కానీ ఈ ఛార్జెస్ని ఎలా వసూలు చేస్తారో, ఎక్కడ వసూలు చేస్తారో మరియు ఎంత వసూలు చేస్తారో ఇప్పటి వరకు అమెరికా ప్రపంచ దేశాలకు ఒక క్లారిటీ ఇవ్వలేదు. ఇంకా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అమెరికా ప్రపంచ దేశాల యొక్క పోస్టల్ సర్వీసెస్ పైన కస్టమ్ డ్యూటీ ఛార్జెస్ వసూలు చేసేందుకు ఒక చట్టాన్ని అయితే రూపొందించింది. కానీ ఈ చట్టాన్ని ఎలా అమలు చేయాలో అమెరికాకే ఒక క్లారిటీ లేదన్నమాట. సో అమెరికా తీసుకున్న ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మన భారత్కి చెందిన ఇండియన్ పోస్టల్ సర్వీసెస్ పోయిన నెల ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు నుంచి మన భారత్ నుంచి అమెరికాకు వెళ్లే అన్ని పోస్టల్ సర్వీసెస్ని కూడా తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. ఇదే అమెరికాకు ఒక పెద్ద షాక్. అంటే మన భారత్ అమెరికాకి వ్యతిరేకంగా తీసుకున్న ఈ నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ ప్రపంచంలో ఉన్న ఇంకొక ఇరవై ఐదు దేశాలు కూడా మన భారత్లానే తమ దేశం నుంచి అమెరికాకు వెళ్లే అన్ని పోస్టల్ సర్వీసెస్ని తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. ఈ ఇరవై ఐదు దేశాల్లో అత్యంత ముఖ్యమైన దేశాలు France, Germany, Italy, United Kingdom, Australia, Sweden మరియు డెన్మార్క్లో. ఇది అమెరికాకు నిజంగా ఊహించని షాక్ అనే చెప్పాలి. మొదట్లో మన భారత్ అమెరికా యొక్క పెత్తనానికి వ్యతిరేకంగా చేస్తున్న ఈ యుద్ధానికి ప్రపంచంలో ఉన్న చాలా దేశాలు సపోర్ట్ చేయలేదు. కానీ రీసెంట్గా మన భారత్కి చాలా వరకు దేశాలు సపోర్ట్ చేయడమే కాకుండా అమెరికాకు వ్యతిరేకంగా మనల్ని బలపరుస్తున్నాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మనకి సపోర్ట్ చేసే దేశాలలో అమెరికాకు అత్యంత సన్నిహిత మిత్ర దేశాలైన చాలా వరకు యూరోపియన్ కంట్రీస్ కూడా ఉండటం విశేషం. మనం ఈ విషయాన్ని పక్కన పెడితే యూరోపియన్ కాంటినెంట్లో ఆర్థిక పరంగా మరియు టెక్నాలజీ పరంగా అత్యంత పవర్ఫుల్ దేశం జర్మనీ. ఈ జర్మనీ దేశానికి చెందిన మీడియా రీసెంట్గా మన భారత్కి సంబంధించిన ఒక ఆర్టికల్ని పబ్లిష్ చేయడం జరిగింది. ఈ ఆర్టికల్లో ఏముందంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మాట్లాడేందుకు నాలుగు సార్లు స్వయంగా ఫోన్ చేసినా కూడా మన భారత ప్రధానమంత్రి ట్రంప్తో మాట్లాడేందుకు ఇంట్రెస్ట్ని చూపించకపోగా అమెరికా చేసిన ఈ కాల్స్ని భారత్ ఇగ్నోర్ చేసిందంటూ చాలా క్లియర్గా ఆర్టికల్లో మెన్షన్ చేయడం జరిగింది. జర్మనీ మీడియా ఈ ఆర్టికల్కి పెట్టిన headline Trump calls but Narendra Modi rejected. ఈ హెడ్లైన్తో ప్రచురించబడిన ఆ ఆర్టికల్ ప్రపంచ దేశాలలో చాలా వైరల్ అయింది. స్వయంగా అమెరికా అధ్యక్షుడు కాల్ చేసినా కూడా భారత్ ఏమాత్రం ఆ కాల్స్ని పట్టించుకోకుండా ఇగ్నోర్ చేయడం ద్వారా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క పరువుని మరొకసారి మన భారత్ గంగలో కలిపేసింది. అంతేకాకుండా మన భారత్ ఇలా చేయడం ద్వారా ఇక మీదట అగ్రదేశమైన అమెరికాకి ఎవరు భయపడవలసిన అవసరమే లేదంటూ ప్రపంచ దేశాలకి ఒక మెసేజ్ని కూడా సెండ్ చేయడం జరిగింది. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఫోన్లో మాట్లాడేందుకు ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి ఇక్కడ రెండు రీజన్స్ ఉన్నాయి. అవేంటంటే, కొన్ని రోజుల క్రితం ట్రంప్ ప్రపంచంలోనే అత్యంత వేగంగా ముందుకు దూసుకుపోతున్న మన భారత ఎకానమీని పట్టుకుని డెడ్ ఎకానమీ అంటూ పిచ్చి కామెంట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా అమెరికాలో ఉన్న అన్ని పెద్ద పెద్ద కంపెనీస్కి ఇక మీదట భారతీయులు ఎవరికీ కూడా ఉద్యోగం ఇవ్వకూడదంటూ ట్రంప్ పిలుపునివ్వడం జరిగింది. ఈ విషయం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అస్సలు నచ్చలేదు. ఇక రెండో విషయం ఏంటంటే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ లాంటి వ్యక్తితో స్వయంగా ఫేస్ టు ఫేస్ కూర్చుని ఎటువంటి ఇష్యూస్ గురించి చర్చించినా కూడా దాని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేదు. అలాంటి వ్యక్తితో భారత్ మరియు అమెరికాల మధ్య ఉన్న ఈ మేజర్ ఇష్యూస్ గురించి ఫోన్లో చర్చించేందుకు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంట్రెస్ట్ చూపించకపోయి ఉండవచ్చు. అమెరికా అధ్యక్షుడు స్వయంగా మన భారత్కి కాల్ చేసినా కూడా మన భారత్ ఏమాత్రం పట్టించుకోకపోవడంతో ట్రంప్ యొక్క ఇగో బాగా హట్ అయింది. అందువల్ల ఈ మధ్య ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడుతూ మన భారత్ మీద వరుసగా విషం చిమ్ముతూనే ఉన్నాడు. రీసెంట్గా ట్రంప్ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ టైంలో భారత్ మరియు పాక్ల మధ్య జరిగిన యుద్ధం ఏదైతే ఉందో ఈ యుద్ధంలో భారత్కి సంబంధించిన ఆరు యుద్ధ విమానాలు నేల కూలాయంటూ దీనివల్ల భారత్కి నూట యాభై మిలియన్ డాలర్స్ నష్టం వచ్చినా కూడా ఆ విషయాన్ని ప్రపంచ దేశాలకు తెలియకుండా భారత్ కప్పుపుచ్చిందంటూ మన భారత్ పైన ఉన్నవి లేనివి కలిపి చాడీలు చెప్పడం మొదలుపెట్టాడు. మన భారత్ యుద్ధ విమానాల కూలిన విషయం ఏదైతే ఉందో దాంట్లో ఏమాత్రం నిజం లేదంటూ మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎప్పుడూ ఒక క్లారిటీ ఇచ్చింది. కానీ ఆ విషయాన్ని అర్థం చేసుకునే అవగాహన వీరికి లేదు. అమెరికా నుంచి ట్రంప్ ఒక్కడే కాదు, ఇంకా చాలామంది నేతలు మరియు అమెరికాకి చెందిన ట్రేడ్ స్పెషలిస్టులు మన భారత్ అమెరికాకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నందుకు వారు కడుపు మంటతో రగిలిపోతున్నారు. అమెరికా ట్రేడ్ స్పెషలిస్ట్ మరియు ట్రంప్కి అత్యంత సన్నిహితుడు పీటర్ నవేరో గురించి మాట్లాడాలంటే ఈయన మన భారత్ మరియు చైనాల మధ్య సంబంధాలు మళ్లీ బలపడి ఈ రెండు దేశాలు అమెరికాకి ఎక్కడ నష్టం కలిగిస్తాయని భయపడి చైనా మరియు భారత్ల పైన విపరీతంగా విష ప్రచారాలు చేయడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా రీసెంట్గా అమెరికాకి చెందిన ఒక జర్నలిస్ట్ మన భారత్ని అవమానపరుస్తూ భారత్కి తన ఇండియన్ రూపీతో అటు బ్రిక్స్ దేశాలతో మరియు ఇటు యూరోపియన్ కంట్రీస్తో ట్రేడ్ చేసే కెపాసిటీ ఉందా అంటూ అమెరికన్ ట్రెజరీ సెక్రటరీ స్కాట్ బెసెంట్ని ఒక క్వశ్చన్ అడిగింది. అతను కూడా ఈ క్వశ్చన్కి అంతే వెటకారంగా సమాధానం చెప్తూ అసలు ఈ విషయం గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదని, దీని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం అనవసరమని, ఇండియన్ రూపీ అమెరికన్ డాలర్తో కంపేర్ చేస్తే ఆల్ టైమ్ లోలో ఉందని మన భారత్ని అవమానపరుస్తూ మాట్లాడాడు. ఎస్, అతను చెప్పింది నిజమే, కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు. త్వరలోనే ఈ ఇండియన్ రూపీ అమెరికా నెత్తి మీద కూర్చుని అమెరికన్ల నర నరాల్లో ఇంకిపోయిన పొగరు ఏదైతే ఉందో ప్రపంచంలోనే తమది డబ్బున్న దేశమని, పవర్ఫుల్ దేశమని, ఈ పొగర్ని మన ఇండియన్ రూపీ త్వరలోనే దించబోతుంది. దీనికి సంబంధించిన గ్రౌండ్ వర్క్స్ ఆల్రెడీ మన భారత్ ఇతర ప్రపంచ దేశాలతో కలిసి స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా మన భారత్కి సంబంధించిన ఏ ప్రొడక్ట్స్ పైన అమెరికా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించడం జరిగిందో ఆ ప్రొడక్ట్స్ని ఇక అమెరికాకి పంపకుండా మన భారత్ ప్రపంచంలో ఉన్న ఇంకో నలభై దేశాలకు డైవర్ట్ చేయడం జరిగింది. వాటిలో అతి ముఖ్యమైన దేశాలు France, Germany, Italy, Britain, Russia, Japan, Mexico, Belgium, Brazil, Armenia మరియు టర్కీలు. అంటే ఇక మీదట మన భారత్ వేసే ప్రతి అడుగు అది అమెరికా పతనానికే కారణమవుతుందని చెప్పొచ్చు. ఇక సేమ్ భారత్ లానే అమెరికాకు వ్యతిరేకంగా నడవటం మొదలుపెట్టిన ఇంకొక దేశం జపాన్ గురించి మాట్లాడితే భారత్ యొక్క ఎగుమతులపై ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించినట్టే అమెరికా జపాన్ యొక్క ఎగుమతులపైన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ని విధించడం జరిగింది. కానీ జపాన్ అమెరికన్ ఆఫీషియల్స్తో చర్చించి జపాన్ తరపు నుంచి అమెరికాకు కొన్ని స్పెషల్ బెనిఫిట్స్ ప్రొవైడ్ చేస్తామని చెప్పి దీనికి బదులుగా అమెరికా జపాన్ పైన విధించిన ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ని ఫిఫ్టీన్ పర్సెంట్కు తగ్గించాలని కోరింది. జపాన్ అమెరికాకి ప్రొవైడ్ చేస్తానని చెప్పిన స్పెషల్ బెనిఫిట్స్ ఏంటంటే మన ఇండియన్ కరెన్సీలో యాభై లక్షల కోట్లకు పైగా అమౌంట్ని జపాన్ అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ దేశంలో సెమీ కండక్టర్స్, ఆటోమొబైల్ మరియు ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీస్ని స్థాపించి అక్కడ వీలైనంత ఎక్కువగా అమెరికన్స్కి జాబ్ ఆపర్చునిటీస్ కల్పిస్తామని జపాన్ అమెరికాకు మాటిచ్చింది. సో అందుకే అమెరికా కూడా జపాన్ యొక్క ఎగుమతులపై విధించిన ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ని ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గించేందుకు ఒప్పుకుంది. ఇదే విషయాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన సొంత దేశమైన అమెరికాలో ప్రస్తావిస్తూ తాను జపాన్పై తీసుకున్న ఈ చర్యల వల్లే జపాన్ భయపడి అమెరికా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక దేశం యాభై లక్షల కోట్లకు పైగా పెట్టుబడి పెట్టబోతుందని ఫుల్ కలరింగ్ ఇచ్చుకోవటం మొదలుపెట్టాడు. ఇదే విషయాన్ని అమెరికా మీడియా కూడా ఆ దేశం మొత్తం వైరల్ చేయడం మొదలుపెట్టింది. దీనికి అనుగుణంగానే జపాన్ అమెరికాలో పెట్టుబడి పెడతానని చెప్పిన డీల్కి సంబంధించిన ఒప్పంద పత్రాలపై సంతకం పెట్టేందుకు జపాన్ మినిస్టర్ రోయేసి అకజావా పోయిన నెల ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖున అమెరికా వెళ్ళవలసి ఉంది. కానీ జపాన్ ఈ ట్రిప్ని సడన్గా క్యాన్సిల్ చేసి ఈ డీల్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. అమెరికా లాంటి దేశంతో ముందే షెడ్యూల్ అయిన ఒక ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసి పోస్ట్పోన్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. కానీ జపాన్ ఈ విషయాన్ని చేసి చూపించింది. పైగా జపాన్ ఈ డిసిషన్ని మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జపాన్కి వెళ్ళబోయే ఒక రోజు ముందు తీసుకోవటం విశేషం. మారుతున్న ప్రపంచ పరిణామాల ప్రకారం జపాన్ బ్రిక్స్ దేశాల వైపు మొగ్గు చూపే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే జపాన్ ఈ సంవత్సరం ఏప్రిల్ నెల నుంచి ట్రేడ్ విషయంలో అమెరికాతో అస్సలు హ్యాపీగా లేదు. సో జపాన్ తీసుకున్న ఈ డెసిషన్ వల్ల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క పరువు తన సొంత దేశంలోనే గంగలో కలిసిపోయింది. సో ఫైనల్ గా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న ఈ అనాలోచిత చర్యల వల్ల తన సొంత దేశమైన అమెరికా పతనమయ్యే రోజు దగ్గరలోనే ఉందన్నమాట. సో ఇదండి ఈ రోజు మన టాపిక్. నెక్స్ట్ టైం సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, సైనింగ్ ఆఫ్.